హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel Sravanthikankati's world. ఈరోజు పిల్లలకు ఎంతో ఇష్టమైన potato twisters ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. బయట చేసుకున్నలాగానే ఇంట్లో కూడా చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు ఇవి ఎలా చేసుకుందామో చూద్దాము. వీటి కోసం ఫస్ట్ ఒక బ్యాటర్ రెడీ చేసుకోవాలి. దానికి ఒక బౌల్లో 3 టేబుల్ స్పూన్ల మైదా పిండి తీసుకోవాలి. అలానే 2 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి తగినంత ఉప్పు, అలానే కొద్దిగా కారం, అలానే కాస్త మిరియాల పౌడర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న దాంట్లో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ ఇటు థిక్ బ్యాటర్ కాకుండా మరీ పల్చగా కాకుండా రెడీ చేసుకోవాలి. చూసారు కదా, మరీ థిక్గా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా రెడీ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఈలోపు పొటాటోస్ని ఎలా స్ప్రింగ్ లాగా కట్ చేసుకోవాలో చూపిస్తాను. దానికి ఈ ఎక్విప్మెంట్స్ కావాలండి. ఇవి ఏ ఆన్లైన్లో అయినా easyga దొరుకుతాయి. నేను పిల్లల కోసం చేస్తున్నాను కదా, కాస్త చిన్న సైజులోనే తీసుకున్నాను పొటాటోస్ని. వీటిపైన పొట్టు తీయాల్సిన అవసరం లేదు. ఒకసారి బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫస్ట్ ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇలా పొటాటోస్ని కింద నుంచి మీది వరకు గుచ్చుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం పెట్టేసుకుంటే ఆ పొటాటోస్ స్టిక్ అయిపోతుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ట్విస్ట్ చేసుకుంటూ కింది వరకు వెళ్ళాలి.
చూసారు కదా ఎంత easyga cut అవుతుందో పొటాటో. ఏం లేదండి, దాన్ని ఇలా తిప్పుకుంటూ కింది వరకు తీసుకొని వెళ్ళడమే. ఒకసారి ఇలా కింది వరకు వచ్చిన తర్వాత ఇలా పైకి తీసేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో. వీటితోటైనా ఫ్రై చేసుకోవచ్చు, లేదు అంటే బ్యాంబూ స్టిక్స్ ఉంటాయి కదండి, వాటితోటైనా ఫ్రై చేసుకోవచ్చు. నేను వీటికి బ్యాంబూ స్టిక్స్ యూస్ చేశాను. ఇలానే ఇంకోటి ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను. ఇది ఒకటి ఉంటే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ట్విస్ట్ చేసి పిల్లలకి ఇవ్వచ్చు. చూసారా ఎంత బాగా కట్ అవుతుందో. ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పొటాటో ట్విస్టర్ని మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్లో వేసి బాగా పట్టించాలి. ఎక్సెస్ ఏమన్నా ఉంటే కింద కింద పడిపోతాయండి.
ఇలానే రెండో దానికి కూడా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే అండి. ఈవినింగ్ టైంలో పిల్లలకి ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.